Praise the lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనము, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు దేవుడిస్తున్న మాట, మీరు ఆశించినది మీకు దొరకబోతుంది. మీరు ఆశపడుచున్న ఆశీర్వాదము, మీరు ఆశపడుచున్న మార్పు, మీరు ఆశపడుచున్న అభివృద్ధి ఈ రోజు నుంచి దేవుడు మీ జీవితంలో ప్రారంభించబోతున్నాడు. మీ ప్రతి ఆశను దేవుడు నెరవేరుస్తాడు. మీరు కన్న ప్రతి కలను దేవుడు తన చిత్తానుసారంలో దానిని వృద్ధిలోనికి తీసుకుని రాబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుడే మీ ఆశను నెరవేర్చబోతున్నాడు. మీ కోరిక యావత్తును ఆయన సిద్ధింప చేయబోతున్నాడు. హల్లెలూయా. అయితే మీ ఆశ నెరవేర్చబడాలి అంటే దేవుని దృష్టిలో మీరు నీతిమంతులుగా కనిపించాలి. నోవాహు కాలంలో నోవాహు చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా అక్కడ అన్యాయముతో, అవినీతితో, పాపములో వారి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతున్న సమయంలో దేవుని దృష్టికి నోవాహు మాత్రమే నీతిమంతుడిగా కనిపించాడంటండి. హల్లెలూయా. నోవాహు యొక్క నీతి నోవాహు మీదకి దేవుని దృష్టిని తీసుకుని వచ్చింది. రెండవదిగా నోవాహు యొక్క నీతి నోవాహును మాత్రమే కాదు, కానీ ఆ భయంకరమైన జల ప్రళయంలో నుండి నోవాహుతో పాటు తన కుటుంబము కూడా రక్షించబడడానికి నోవాహు యొక్క నీతి దోహదపడినట్లుగా మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. హల్లెలూయా. ఈరోజు దేవుని దృష్టి నీ మీద పడాలి అంటే, దేవుని అద్భుతము నీ జీవితంలో జరగాలి అంటే, నీవు నీ కుటుంబము రక్షించబడి సంతోష సమాధానాలతో నిత్యము జీవించాలి అంటే దేవుని ఎదుట నీతి కలిగిన వారిగా మీరు జీవించాలి. మన చుట్టూ పాపం చేయడానికి, అబద్ధం ఆడడానికి, అన్యాయంగా బ్రతకడానికి, లోకంలో జీవించడానికి ఎన్నో మార్గాలు, ఎంతో మంది వ్యక్తులు, ఎన్నో ద్వారాలు మన కోసము తెరవబడి సిద్ధంగా ఉండడము మనము అనుదిన జీవితంలో గమనిస్తాము. అయితే దానిలో మనము పడిపోకూడదు. లోకంలోనికి మనము చూడకూడదు. అన్యాయముగా మనము ఇతరులపై నేరారోపణ అనేది చేయకూడదు. అబద్ధం అనేది మన నోటి నుండి రాకూడదు. ఎందుకంటే మనము నీతి కలిగిన దేవుణ్ణి అనుసరిస్తున్న వారము కాబట్టి మనము కూడా నీతి కలిగిన వారిగా ఈ లోకంలో జీవించాలి. హల్లెలూయా. ఈరోజు నీతి న్యాయములు కలిగిన వ్యక్తులుగా మీరు జీవించగలిగితే లోకంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సంఘములో కావచ్చు, యథార్థత కలిగిన జీవితాన్ని మీరు జీవించగలిగితే దేవుడు మీ ఆశను నెరవేరుస్తాడు. మీరు ఆశపడిన ప్రతీది కూడా మీకు దక్కుతుంది. ఎందుకంటే మీరు దేవుని ఎదుట నిందారహితులుగా కనిపిస్తారు కాబట్టి. హల్లెలూయా. ఈరోజు మీరు ఆశపడుచున్న ప్రతి ఆశ మీ జీవితంలో మీకు కలుగబోతుంది, నెరవేరబోతుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవుడే మీ హృదయ ఆశను నెరవేర్చి సకల ఆశీర్వాదాలతో మిమ్మును మీ కుటుంబాలను ముందుకి నడిపించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ బిడ్డలందరినీ దీవించండి. వారు ఆశపడుచున్న ప్రతి ఆశ నీ చిత్తంలో వారికి అనుగ్రహించబడునుగాక, నెరవేర్చబడునుగాక. వీరి ఆశ యేసునామములో తీర్చబడునుగాక. ఆర్థికపరమైన ఆశ ప్రభువా, ఆరోగ్యపరమైన ఆశ, ఉద్యోగపరమైన ఆశ, వ్యాపారపరమైన ఆశ తండ్రి, సంఘపరమైన ఆశ ప్రభువా తండ్రి, యేసు నామంలో వివాహపరమైన ఆశ, సొంత గృహపరమైన ఆశ, సంతానపరమైన ఆశ యేసు నామంలో ఇప్పుడే నెరవేర్చబడునుగాక. వీరి హృదయ వాంఛను తీర్చండి ప్రభా, వీరి కలలను నెరవేర్చండి తండ్రి. నీ బిడ్డలుగా తండ్రి ఈ లోకంలో బిడ్డల్ని ఉన్నతంగా దీవించి ఆశీర్వదించమని ఈ రోజంతా ప్రభా నీ మహిమలో భద్రపరచండి. రోగ పడకల మీద ఉన్న వారిని లేవనెత్తండి. కోర్టు సమస్యలతో సతమతమైపోతున్న బిడ్డల్ని విడిపించండి ప్రభా. ఈ దినమంతా నీ కాపుదల, భద్రత, సంతోష సమాధానాలు దయచేయమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసునామంలో మీ ఆశ నెరవేర్చబడునుగాక. మరి ఈ రోజు మరి ముఖ్యంగా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నూతన ఆశీర్వాదంతో, నూతన బలముతో, నూతన కార్యాలతో మీ హృదయ వాంఛను, మీ ఆశను దేవుడు నెరవేర్చి ముందుకి నడిపించును గాక. God bless you. మరి ముఖ్యంగా మన Heavenfollowers యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పనిసరిగా ఇప్పుడే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతి వీడియోని మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒక్కొక్కరు కనీసం ఈ కార్యక్రమాలని ఒక 10 మందికైనా మీరు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో మాకు తెలియచేయండి. అలాగనే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి 24 అవర్స్ మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీకోసం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజంతా దేవుడు తన మహిమలో మిమ్మల్ని భద్రపరిచి ముందుకి నడిపించి మీ ప్రతి ఆశను నెరవేర్చునుగాక. God bless you all.